మా ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా ఒక 2 డేస్ బ్యాక్ మా 5th sem results వచ్చాయన్నమాట. అందులో నాకు మా బావ కూతురు స్వీటీకి ఇద్దరికి చెరొక సబ్జెక్ట్ అనేది ఫెయిల్ అయ్యాము. ఇప్పుడు ఆ విషయం మా అక్కకి చెప్పాలన్నమాట. ఇప్పుడు మా అక్కకి చెప్తే ఏ విధంగా తను రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం. వీడియో మొత్తం వరకు చూడండి, చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రియాక్షన్ చూడండి, బాగా ఎంటర్టైన్ అవ్వండి. చూడండి, ఇంట్లో వెళ్ళాము, మా అక్క ఉండింది, మా అక్క రియాక్షన్ చూడండి. అక్క నీకు వాడు చెప్పాలి, తిట్టకూడదు నువ్వు.
చెప్పు. తిట్టినాం
నేను స్వీటీ 5th sem రిజల్ట్స్లో ఒక సబ్జెక్ట్ పోయింది, నాకేమో కెమిస్ట్రీ పోయింది, స్వీటీకి ఎకనామిక్స్ పోయింది.
అని
రివాల్యుయేషన్ డబ్బులు
ఇస్తా. ఫోన్ చూడ, ఫోన్ చూస్తే నాంచి నిద్రపోయే వరకు ఫోన్ చూస్తా అంటే ఫెయిల్ అవుతారు.
నువ్వెప్పుడు ఫెయిల్ అవ్వలా? నువ్వెప్పుడు ఫెయిల్ అవ్వలేదా?
ఫెయిల్ అయ్యాను,
అమ్మ నీకు డబ్బులు ఇవ్వలేదా రివాల్యుయేషన్కి?
లేదు నేను పనికి తెచ్చుకొని కట్టుకున్నా,
ఇప్పుడు నేను కూడా పనికి వెళ్ళాలి అయితే.
అవసరం లేదు, ఇస్తా. ఎందుకు ఫెయిల్ అయ్యారు?
నన్ను అడుగు, నేను బాగానే రాసా, యూనివర్సిటీ బాగా వచ్చింది ఇలా.
మీరు చదవలేదు, ముందు మీరు చదవలేదు.
నువ్వు
నువ్వు నిద్రలేసి నిద్రపోయే వరకు చదువుతున్నావా? చదవట్లేదు. పిల్లలతో ఆడుకోవడం, ఫోన్ చూస్తాం, ఇన్స్టాలో రీల్స్ చూడడం. ఆవిడేమో నిద్రలేచి తింటది, నిద్రపోతుంది.
కాదు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నిద్ర లేచిన దానికి పిల్లలతో ఆడుకోవడం, ఫోన్ చూడడం అనేది. నిద్ర లేస్తానా, లేపి చిక్కుకొని లేపిపో, రిక్కి వాడికి అన్నం పెట్టిపో.
అవును, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నావు? చదువుతున్నావా?
నేను కాలేజీకి వెళ్తాను.
నువ్వు చదవట్లా, నువ్వు ఇన్స్టాలో రీల్స్ చూస్తున్నావు. ఆవిడేమో తిని నిద్రపోతుంది. ఏం నిద్రపోతున్నావు అంటే, పిన్ని మన ఊర్లో అంటే నిద్ర రాదు పిన్ని, నీ దగ్గరకు వస్తే ఇక్కడ చల్లగా ఉంది అపార్ట్మెంట్ లో, అందుకే నిద్ర వస్తుంది పిన్ని, అందుకే డే మొత్తం నిద్రపోతా ఆమె. నువ్వు చదివేది ఎప్పుడు?
చదివేది ఇప్పుడు మేము కాలేజీలో ఉన్నప్పుడు చదువుతాం, నీకు తెలుసా? ఒక్క క్లాస్ కూడా మేము మిస్ అవ్వకుండా పోము, రోజు రెగ్యులర్గా వెళ్తాం మేము.
మరి ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఏంది, ప్రభుత్వం ఇచ్చే డబ్బుల కోసం అటెండెన్స్ చేసుకోవడానికి పోతున్నావు అంతే కదా?
చెప్తుంది నీకు
వాళ్ళు ఇచ్చే స్కాలర్కి అటెండెన్స్ కోసం పోతున్నావు కానీ చదివి వస్తున్నావా? క్లాసులు డుమ్మా కొట్టి మధ్యాహ్నానికి వచ్చేస్తారు.
మా మేడం అడుగు నేను చదువుతున్నానో లేదు, మా మేడం చెప్పింది, వాళ్ళే కరెక్షన్ చేయలే బాగా.
మీరు ఇంట్లో చూస్తున్నా కదా, నేను
ప్రతిసారి ఇప్పుడు అది ఎవరో ఒకరికి ఏదో గ్రూప్ లో
నవ్వుతున్నావు, అబద్ధం చెప్తున్నా.
అంటే ఫెయిల్ అయితే నాకు ఫెయిల్ అయింది అని ఏడవాలా నేను? బాగా ఏం చెప్పాడు, ఏం చెప్పాడు చెప్పు.
ఏడ్చే రోజులు పోయాయి అని చెప్పాడు.
మరి ఏడ్చే రోజులు పోయాయి కాబట్టి మేము నవ్వుతున్నాము.
అంటే మీరు నమ్మను, నేను నమ్మను మిమ్మల్ని, నేను నమ్మను.
కావాలంటే రాజగోపాల్ సార్ ఫోన్ నా ఫోన్లో ఉంది, తీసుకొని చెయ్యి.
సార్ నెంబర్ నా దగ్గర లేదు. అప్పుడు నేనేం చెప్పారా?
సార్ వీళ్ళు ఫెయిల్ అయ్యారంట నిజమేనా అడుగు. సార్ ఖచ్చితంగా అవునమ్మా నేను తిట్టేననే చెప్తాడు.
చెయ్యి, ఫోన్ చెయ్యి.
సార్ ఇప్పుడు సీఎం మీటింగ్లో ఉన్నాడు, సీఎం వస్తున్నాడు నాడున్నాడు కాలేజీలో.
మీరు ఫెయిల్ అవ్వలేదేమో నవ్వుతా చెప్తున్నారు. అంటే ఇప్పుడు బాగా తిట్టించుకున్నట్టు మీరు కూడా నా చేత తిట్టించుకోవాలనుకుంటున్నారా ఏంది?
ఫెయిల్ ఉదాహరణ ఉదాహరణ తిట్టించుకోవడానికి ఫెయిల్ అయ్యామని చెప్తేనేమో సుధారం అని అడుగుతూ, మీ ఫెయిల్ అయి మీ పాస్ అయితేనేమో ఇది ఫస్ట్ రారా, ఎప్పుడు మీ మొగానికి ఫస్ట్ వచ్చేది.
ఫెయిల్ అయితే ఇలా మాట్లాడరు కదా.
నీకు తెలుసా, మేము మా క్లాస్ విజయ్ చూసి ఇన్స్పైర్ అవుతున్నాం.
నైట్ అంతా ఏడ్చావు.
దేనికి ఏడవడం పడేది, ఇప్పుడు ఫెయిల్ అయినా ఏం కాదు, నెక్స్ట్ రాసుకోవచ్చు అని చెప్పాడు.
అలాగే నేనైతే నైట్ అంతా ఏడ్చాను రా.
అవునా, నేను ఏడ్చాను, నా కళ్ళు అసలు ఉబ్బిపోయి ఎత్తుంది.
ఎందుకు ఎందుకు ఏడ్చారు?
నైట్ అంతా నీకు చెప్పుకోలేక ఇంట్లో నీకు చెప్తే ఏమంటారని బాధతో నైట్ దుప్పటి కప్పుకొని మరీ ఏడుస్తున్నావు, నీకేం తెలుసు?
ఫెయిల్ అయినందుకు.
నువ్వెందుకు ఏడ్చాకున్నావా?
నాది కూడా బయల్లా.
అప్పుడు ఎకనామిక్స్ పోయింది,
నిన్నెవరు తిడతారు అసలు మన ఇంట్లో?
తిట్టేదే మన ఇంట్లో కదా.
తిట్టే వాళ్ళకి అసలు తెలియదు కదా.
అది
ఏమని మేము ఫెయిల్ అయ్యామని.
ఇప్పుడు నాయనమ్మగే కదా తిట్టేది, నాయనమ్మకు నువ్వు అసలు చెప్పవు.
ఒకవేళ వాళ్ళ నాయనమ్మ చెప్పింది ఏమైంది ఏందే
ఏదోలే మళ్ళీ రాసుకోవచ్చు అనుకుంటాము. బాబాయ్ అదేముంది రాస్తే అయిపోయింది అన్నారు అనుకో బాబాయ్.
అంత సీన్ లేదు. వాళ్ళ చిన్న బాబాయ్ తిట్టాడంట.
విల్సన్ బాబాయ్ తిట్టాడు నన్ను.
నిన్నెవరమ్మ తిడుతుంది?
విల్సన్ బాబాయ్ తిట్టాడమ్మా నన్ను.
ఇంట్లో అందరు ఏం చెబుతారు? అబ్బ నా కూతురు కాలేజ్ ఎగ్గొట్టినా పాస్ అయింది, క్లాస్లో ఫస్ట్ మా కూతురే అంటే మా లోపలేమో ఇంత నమ్మకాన్ని ఏర్పాటు చేసావు, ఇప్పుడు ఫెయిల్ అయ్యావని చెప్పి నవ్వుతా వచ్చేస్తున్నావేమే. నువ్వు నవ్వుతున్నావు అంటే నువ్వు కూడా బాబాయ్లాగా తయారయ్యావు అంతే కదా.
ఫెయిల్ అయ్యావు కాదు, మేము ఫెయిల్ అయితే తెల్లారులు ఏడుస్తాను కూర్చోవాలా
నేను ఏడవమని చెప్పట్లేదే, నీలో ఆ ఫీలింగ్ లేదు.
అంటే మేము ముసలి.
అంటే జనరేషన్ మారే కొద్ది కొన్ని కొన్ని ఫీలింగ్స్ కూడా మారుతాయి అనమాట. అన్ని పాజిటివ్ గా తీసుకుంటారు.
ఇప్పుడు బాబాయ్ ఏమైనా చేసాడు అనుకో, వస్తాడు నవ్వేస్తాడు.
వెంటనే నవ్వేస్తాడు.
అంటే నేను తిట్టిన తర్వాత అది నిజం చేస్తాడు, కానీ అక్కడ అందులో ఏం ఉండదు.
మాది అంత పెద్ద జీన్స్ షో కాదు.
ఇప్పుడు మీరు నవ్వుతున్నారు అంటే మీరు చెప్పేది అబద్ధం. అబద్ధంలే.
అలేఖ్య రిజల్ట్ చూపి.
రిజల్ట్ చూపి ముందు నాకు.
ఒకటి తక్కువైంది పుష్ప.
నాదైతే 0 మార్కులు నాకు.
నేను నమ్మను,
నేను చూపెట్టను, నాకు నా పరువు తీసుకునే ఉద్దేశం నాకు లేదు ఇప్పుడు.
నాకు కూడా.
పందులు తినట్టు తినే ఫోన్లు చూస్తా ఉంటే ఇలాగే ఫెయిల్ అవుతారు.
పందులు తింటుంది కదా, నువ్వు అది వండి పెట్టడం మానేస్తున్నావు పుష్ప. లేదు కదా, వండి పెడుతున్నప్పుడు తిడకుండా కదా.
అయితే ఫోన్లు చూడడం మానేయండి.
ఫోన్
కొనిచ్చింది ఎందుకు?
తీసిచ్చింది ఎందుకు, కొనిచ్చింది ఎందుకు డబ్బులు పెట్టి?
కొనిచ్చింది ఎందుకు?
అప్పుడు ఏదో కరోనా టైంలో ఆన్లైన్లో అన్ని పెడతారని తీసిచ్చాము.
ఇప్పుడు కూడా ఇంటర్న్షిప్ వింటున్నాం, ఫోన్ పగలగొడితే ఇంటర్న్షిప్ మార్కులు ఎవడేస్తాడు?
దేంట్లో అయినా
ఆ టైం నేను ఇస్తానులే ఫోన్లు.
ఇద్దరికి ఒకటే ఫోన్ ఎట్లా వచ్చింది?
ఇద్దరు ఫోన్లు ఇక్కడ పెట్టండి.
ఏంటి?
మీ మరదలేమో కెమిస్ట్రీలో పోయింది, నీకేం పోయింది?
ఎకనామిక్స్
ఎకనామిక్స్ పోయిందంట మీ కూతురికి.
అంటే
మీ కూతురికి ఎకనామిక్స్ పోయిందంట.
మంచిదే అయితే.
మీ మరదలకేమో కెమిస్ట్రీ పోయిందంట.
మంచిదే అయితే.
మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కట్టాలంట.
అంత
ఎంత అంటే సిక్స్త్ సెమ్కి కాదు, రీవాల్యుయేషన్కి డబ్బులు కావాలంట.
పరిణామం.
వీళ్ళు మేము బాగా రాసాము.
రీవాల్యుయేషన్ ఎందుకు? ఏదో రెండో మూడో వచ్చింది.
అదుగు మీ కూతురేమో మన ఇంట్లో అందరికీ బడి ఎగ్గొట్టినా నేను పాస్ అవుతా.
ఎందుకు డబ్బులు కావాల్సి వచ్చిందని అటు చేస్తాం.
ఇప్పుడేం పగలబడి నవ్వుతుంది ఫెయిల్ అయ్యామోనని.
రాత్రి పడినాం మనం.
కింద పైన పడుతుంది అయ్యా కూతురు ఇక్కడ ఫెయిల్ అయ్యామని. గుండా ఒక్కతే ఫెయిల్ అయింది వాళ్ళ క్లాసులో.
అంతేగా.
మీ మరదలు మాత్రం క్లాస్ మొత్తం ఫెయిల్ అయ్యారు.
Jyotsna Lydia pass, Zaheer pass, ముగ్గురు పాస్.
ముగ్గురు పాస్ అయ్యారా? మేము ఫెయిల్ అయ్యామని కన్ఫర్మ్ చేసుకోండి అని అడుగుతుంది, చెప్తున్నారు.
ఏ కదా ఆరోగ్య నెంబర్ చెప్పు.
చెప్పు
చెప్పాలేక్యా?
చెప్పు, Y21 చెప్పు నువ్వు.
చెప్పాలేక్యా?
పోయినాయి.
సరేలా నాన్న, ఎట్టా ఫెయిల్ అయ్యారు కదా,
మిగతా పాస్ అయినందుకు పార్టీ అడుగుతున్నా నేను.
ఏమన్నా కూల్ డ్రింక్ అన్నదే. నిజంగానే ఫెయిల్ అయ్యారు నాన్న.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావా?
ఆహా, నువ్వు రుద్దు మళ్ళీ పేపర్లు.
తినటానికి ఏమైనా తెస్తావని.
రోజు తెచ్చేది పురుగులు ఉండే అసలు.
పురుగులు అందరూ ఫెయిల్ అయితే ఏడుస్తారు కదా.
ఎందుకు ఎడుతురా?
వచ్చా మనం సెలబ్రేట్
మాలాంటి సైకోలు ఉంటారు.
ఆ టైం అయిపోయింది.
చేసుకుందాం.
ఏడ్చే టైం అయిపోయినాయి. ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల క్రితమే
ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకుందాం ఫెయిల్ అయినందుకు. ఏమన్నా తింటాను.
ఫెయిల్ అయితే ఏడ్చే టైము 5-6 సంవత్సరాల క్రితం పోయింది.
సరేలే, వాళ్ళు ఫెయిల్ అయ్యారంటే ఆ బాధలు ఏమైనా తినాలనిపిస్తుంది అంట వాళ్ళకి.
ఆహా, మిగతా పాస్ అయినందుకు తినాలనిపిస్తుంది.
మిగతా పాస్ అయినందుకు తినాలనిపిస్తుందంట.
రాత్ర ఐదు పప్పులు తెచ్చిల్లా, అవి ఆ చెత్త దాంట్లో వేసి ఉన్నాయి చూడు మొత్తం. నవ్వమను
సరే అయితే త్వరగా రా.
చేసి పిప్పి పిప్పి చేయమను.
సరేరా,
గంట పట్టి.
అరగంట అన్నా ఇందాక.
అది గంటలు గంటలు పెరుగుతుంటాయి అన్నమాట.
సరే అయితే
ఏదో ఒకటి చెప్పు బాబాయ్ కానిచ్చి.
దాంట్లో పాసులో పెట్టా, అదైనా పాస్ ఉంది, నీకు లేదు పాస్.
కాదు, దాంట్లోనే ఉంది చెప్పు.
ఫోన్కి పాస్ ఉంది, నీకు లేదు పాస్.
అంటే ఇప్పుడు తిట్టవా మమ్మల్ని? నువ్వు తిట్టవా?
డబ్బులు చాలు.
డబ్బులు
నువ్వు ఇయ్యి మాకు, మేమే పెట్టుకోవాలి రీవాల్యుయేషన్కి 1200.
రీవాల్యుయేషన్ పెట్టుకుని అంత వచ్చింది అక్క.
నీకు వచ్చిన 5-6 మార్కులకి రీవాల్యుయేషన్కి 50,000.
4 కాదు 0 వచ్చినాయి.
మరి సున్నాకే రీవాల్యుయేషన్ ఒక 5 అలా తగ్గితే ఇస్తాను కదా.
మరి ఎగ్జామ్ ఫీజు ఇస్తావా, రీవాల్యుయేషన్ ఫీజు ఇస్తావా?
రీవాల్యుయేషన్ ఎందుకు ఇంకా?
ఎగ్జామ్ ఫీజు అయితే 1000 రూపాయలు, రీవాల్యుయేషన్ అయితే 1200.
అంతే. ఎందుకైతే వేస్ట్గా మనకు రాయటమే.
మరి ఏం చేస్తారు?
మళ్ళీ వచ్చే సంవత్సరం రాయాలి దానికి.
వాళ్ళు రాయాలంటే మళ్ళీ వరకు ఆడుంటుందని
36 పేజీలు ఎవరు రాస్తారైతే?
అది అర్థమైందా? ఒకవేళ అది రాసినా మళ్ళీ ఫెయిల్ అవుతుందని రీవాల్యుయేషన్ ఒక ఏదో ఎత్తి మళ్ళీ పాస్ చేస్తారు.
అంతేగా.
బాగా అర్థమైంది కూడా, నువ్వు అర్థం చేసుకోవాలి.
ఎందుకు పిన్ని నువ్వు
దేనికైనా డబ్బులు కట్టాలి నాన్న.
అదే అంటుంది, ఎగ్జామ్స్ రాస్తారు వచ్చే సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకోటి
దానికైనా డబ్బులు ఇవ్వాలంట మనం.
ఇప్పుడు ఎందుకు
సప్లీ ఫీజు కట్టాలా?
తప్పులు ఏడంటుంది మీకు ఇప్పుడు? చెప్పు.
ఇప్పుడు ఫీజు కడితేనే కదా.
వచ్చే సంవత్సరమా?
నెక్స్ట్ జూనియర్స్ గా రాస్తారు వాళ్ళు.
అవును, ఇప్పుడు వాళ్ళకి సెమిస్టర్లు కదా, ఇప్పుడు ఎగ్జామ్స్ ఉండవు. వాళ్ళకి ఎగ్జామ్ ఫీజు కట్టేది ఎప్పుడు మీకు? ఇప్పుడు ఏం చేయండి,
మళ్ళీ ఫస్ట్ సెమ్ అనుకోండి.
మాకు రిజల్ట్ వచ్చి నిన్న సాయంత్రం చెప్పారు, ఫెయిల్ అయిన వాళ్ళందరూ 22వ తారీఖు నుంచి స్టార్ట్ చేయండి కట్టడం,
ఆమె మీ చిన్నాన్నకి ఇచ్చాడని చెప్తుంది ఈ కూతురు.
22వ తేదీ నుంచి
ఫీజులు కట్టడం స్టార్ట్ చేయండి అని.
కట్టడం ఇంకో సంవత్సరం దాకా. ఇంకా
22వ తారీఖు నుంచి ఈ నెల ఎన్ని రోజులు
కట్టడం స్టార్ట్ చేయండి అంటే ఎవరు చెప్పారు?
20.
బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ మీరంతా,
కాలేజ్ వాళ్ళు
ఆగు, గూగుల్లో చూద్దాం, ఎవరో చెప్పుకుంటారు.
ఫ్యామిలీ ఫ్యామిలీ అంతే. రీవాల్యుయేషన్ ఎందుకు?
రియాలిషన్ ఎందుకు? అదే కదా నేను చేస్తుంది.
1200 కడితే, 1200 కడితే 30కి ఇంకో 4 మార్కులు వేసి పాస్ చేస్తాడు కదా.
దేనికైతే నేను డబ్బులు కావాలి అంతే కదా మీకు.
30 అయిపోయినాయా?
అవును మరి ఎగ్జామ్ రాయమంటున్నాడు కదా బాబాయ్,
రాసినా 30 అయితే రాయకపోయినా 30 ఇది ఎందుకు డబ్బులు తక్కువ దండగా, సంవత్సరం వేస్ట్.
దేనికైనా డబ్బులే కదా.
రీవాల్యుయేషన్ అయితే మళ్ళీ 2 నెలల్లో వచ్చింది, సప్లీ అయితే ఇంకో సంవత్సరం పట్టిద్ది రాయాలి.
ఓ మళ్ళీ రాయాల్సి వచ్చిందని బద్ధకం. బద్ధకానికి బ్రాండ్ అమ్మది మన ఫ్యామిలీ నేనే, మన ఫ్యామిలీనే బద్ధకానికి.
థర్డ్ సెమ్,
ఇంకెవ్వరు ఉండరు ఇంక ఈ ప్రపంచంలో.
సిక్స్త్ సెమ్ అది.
కాదు 5th.
ఏ వీళ్ళు ఏదో నిజాలు చెప్పట్లేదే, వాళ్ళు నవ్వుతున్నారు. వాళ్ళు హాల్ టికెట్ నెంబర్లు చూసి పాస్ అయ్యారో ఫెయిల్ అయ్యారని చూడు.
అయితే అది నెంబర్లే.
వాళ్ళు ఇందాక దీన్ని పగలబడి కింద దొర్లాడుతున్నారు మేము ఫెయిల్ అయ్యామని.
అయితే
అది ఎలా నమ్ముతున్నావు నువ్వు? నేను నాకైతే నమ్మడానికి లేదు,
నువ్వు నమ్మాలి పిన్ని, మేము ఇంతలా సప్లీ ఫీజులు.
ఆహా, నమ్మి ఫస్ట్ ఏం చేసిందా? కడుపుకి అన్నం తింటుండ్రా, పందిరాలు తిని దొర్లాడుతున్నారు, ఫోన్ చేస్తున్నావు, సిగ్గు లేదా శరం లేదా అని అన్నావుగా.
నేను నమ్మను అంటున్నారు వీళ్ళు.
అంబేద్కర్ యూనివర్సిటీ.
7001.
నేను ఎలా నమ్ముతా?
అలేఖ్య ఒకటే పాస్ అయింది, నేను ఫెయిల్ అయ్యా.
చూడు ఇప్పుడు చూస్తావు ఎంత ఫెయిల్ అంటే సొద్ద పోస.
ఇవి కూడా అన్ని పాస్ అయ్యి ఇంకా ఫెయిల్ ఆడా?
యాక్షన్
డబ్బులు కిడ్నాప్ చేయొచ్చు.
డబ్బులు కిడ్నాప్ చేయొచ్చానా మీరు? మా దగ్గర డబ్బులు కొట్టేయాలనే మీరు ప్లాన్ చేసుకుని వచ్చారు. ఇప్పుడు డబ్బుల కోసం వచ్చారు. చిరకు 1200 కావాలి అంతే కదా.
పార్టీ అడుగుతున్నారు అందరూ, అందరు పార్టీ అడుగుతున్నారు మమ్మల్ని, అందుకని ఏం చెప్పాలో తెలియక,
అదేదో 1200 కావాలి అడిగితే ఇస్తాంగా. అదే అవును, డబ్బులు అడిగితే మాకు అవసరం అంటే ఇస్తాం కదా. ఫెయిల్ అయ్యామని చెప్పడం ఎందుకు?
అంటే కాసేపు తిట్టించుకోవాలన్నదా.
తిట్టించుకోవడం ఉదారమా? ఏం ఉదారం, ఏం సరదా?
సరదా సరదా.
ఈ సరదా సంక్రాంతి పోను.
నాకు చంద్రబాబు నాయుడు పోతున్నాడు ఆడ, ఇంకా రాగంది అత్త చాలా పేరు పెట్టేట్టు అంటాడు.
అసలు నేనేమన్నా ఆ హెలికాప్టర్ నాకు ఏమను, ఆ హెలికాప్టర్ నాకు ఇచ్చేయమని చెప్పు.
ఇందాక వచ్చి క్యారవాన్లో వచ్చింది.
అంటావు.
రావా? రాయి ఉంది టీఆర్ఆర్ లో.
ఏ, నన్నే.
అందరూ ఆడే.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాంక్ కాస్త నిజం అయిపోయింది. ఇప్పుడు అందరూ చూసేసారు. మా వీడియోని అందరూ చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ప్రాంక్ చేయాలని అయితే ప్లాన్ చేసాం, కానీ ప్రాంక్ అయితే ఫెయిల్ అయిపోయింది. ముఖ్యంగా మేము ఫెయిల్ అయ్యాము అని అన్న సంగతి వాళ్ళు అసలు నమ్మలేదు. ఇదిగో నా పక్కన ఉండే స్వీట్ ఏది నా పక్కన లేదు, వీడియో తీస్తుంది. ఆ అమ్మాయి ఫెయిల్ అయ్యామని చెప్పకుండా నవ్వుతూనే ఉంది. వాళ్ళందరూ ఏమో వాళ్ళ పిన్ని బాబాయ్ నువ్వు ఫెయిల్ అవ్వలేదు కదా నిజం చెప్పారని అంటే ఆ అమ్మాయి నవ్వుతూనే మేము ఫెయిల్ కాలేదని వాళ్ళు కనిపెట్టేశారు. మొత్తానికి అయితే మా హాల్ టికెట్స్ నంబర్స్ కూడా తీసుకొని చెక్ చేసి మేము పాస్ అయ్యామని వాళ్ళు కనిపెట్టేశారు. సో ఈ ప్రాంక్ అనేది సక్సెస్ఫుల్ అవ్వలేదు. ఈసారి ఇంకా మంచి మంచి ప్రాంక్ వీడియోస్ తీసి మీ ముందుకు వస్తాం. మా వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి మేము ట్రై చేస్తాం. సో మా వీడియో, మేము పెట్టే ప్రతి వీడియో మీరే చూడాలంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ముందు మీరే చూడాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా ప్రతి వీడియోస్కి మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Until then, bye.